Hello everyone, after long time Rensi పాపతో morning routine చేస్తున్నాను. ఈరోజు మార్నింగ్ లేవగానే ఇలా ఫ్రెషప్ అయితే చేపించేశాను. ఎవ్రీడే ఏదో ఒక ఫ్రూట్ అయితే కంపల్సరీ ఇస్తానండి. ఇంకా ఈరోజు బనానా ఉంది ఇంట్లో, అది ఇచ్చేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్కి వచ్చేస్తే రెన్సి పాపకి చాలా ఇష్టమైన టిఫిన్ అని చెప్పొచ్చు. దోశ అయితే చాలా ఇష్టంగా తింటుంది. యాక్చువల్గా లంచ్లో అయితే సోరకాయ పచ్చిమిర్చి కర్రీ చేద్దామని తీసాను. అయితే నేను తీసుకొచ్చినప్పుడు అయితే లేతగానే ఉండే, ఒక 3 డేస్ అయిపోయింది ఫ్రిడ్జ్లో పెట్టి. కొంచెం సోరకాయ ముదిరిపోయింది అనిపించింది, అందుకే దాంట్లో ఒక హాఫ్ తీసేసి పచ్చడి అయితే చేసేసాను. ఇంకా మిగతా వాటితోటి బుడ్డి తల్లి చూడండి ఎట్లా ఆడుకుంటుందో. ఇంకా పచ్చడి చేసాం కాబట్టి ఇలా పాపడాలు అయితే చేసేసాను, అంచుకొని తినడానికి బాగుంటుంది. అలాగే నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది, బుడ్డి తల్లికి కూడా తినిపించేసాను. ఇంకా ఈవినింగ్ అయిపోతే చాలు ఏదైనా స్నాక్ ఉండాల్సిందే. అయితే ఇంట్లో కీర దోసకాయ ఉండే, ఇంకా కట్ చేసి ఇచ్చేసాను. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you so much. Bye bye.